Praise the lord. మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు ఘనమైన నామములో ఈ కృపావాగ్దాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. బాగున్నారా? దేవుడి కృపచేత అనుదినము దేవుడితో మనం సహవాసం చేస్తూ ఉదయకాలమే కృపావాగ్దానాన్ని పట్టుకుని మన జీవితాన్ని, మన ఈ దిన ప్రారంభాన్ని జరిగించడానికి దేవుడిస్తున్న కృపను బట్టి ఆయనకే మహిమ కలుగును గాక. దేవుడు ఈ దినాన్ని మనకు చూపుతున్నటువంటి కృప, ఆయన ఇచ్చిన వాగ్దానం ఏంటంటే హోషేయ గ్రంథం పద్నాలుగో అధ్యాయము ఐదో వచనం, చెట్టునకు మంచు ఉన్నట్లు నేను అతనికుందును, తామర పుష్పము పెరుగునట్లు అతడు అభివృద్ధి నొందును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుడు కృపచేత చెట్టునకు మంచు ఏ విధంగా పట్టి ఆ చెట్టు సంతోషంగా అది ఉంటుందో, అలాగనే దేవుడు కృప కూడా మనలను నిత్యము ఆ విధంగా ఆవరిస్తుంది. ఎప్పుడు ఆ విధంగా మనకు ఆయన కృప ఆవరించి ఉంటుంది అంటే, మనము నిత్యము దేవుని సన్నిధిలో కనిపెడుతున్నప్పుడు, ఆయన సన్నిధిలో ప్రార్థన చేస్తున్నప్పుడు, ఆయన సన్నిధిలో మనం బ్రతిమలాడుకుంటూ ఆయనకే మనం ప్రాధాన్యతనిస్తూ దేవుని కృపలో మనం జీవిస్తున్నప్పుడు చెట్టు ఏ విధంగా మంచు చేత ఆవరించబడి ఉంటుందో దేవుని కృప కూడా నిత్యము మనలను ఆవరించి ఉంటుంది. దానియేలు చూడండి, దానియేలు కలిగిన ప్రార్థనా జీవితాన్ని బట్టి తనకు ఆపద వచ్చినప్పటికీ కూడా ధైర్యంగా ఆపదను ఎదుర్కొన్నాడు. ఎందుకంటే తనకు ఒక ధైర్యం ఉంది. ఏంటంటే ప్రార్థన చేస్తే దేవుడు నా సమస్యను తీరుస్తాడు, ప్రార్థన చేస్తే నా కష్టాన్ని దేవుడు తొలగిస్తాడు. ఈ దినాన్ని మరి నువ్వు నేను ఆ విధమైన ప్రార్థన అనుబంధం కలిగి ఉన్నామా? ప్రార్థన మీద అంత ఆధారపడి ఉన్నామా? ప్రార్థనా శక్తి గురించి మనకి అవగాహన ఉన్నదా? ఈ లోకంలో అనేక విధములుగా మనం బ్రతుకుతున్నాం, కానీ చాలామంది దేవుడి మీద ఆనుకోలేక ఎన్నో సమస్యలు వచ్చినప్పుడు ఆ సమస్యల గుండా ప్రయాణం చేస్తూ తట్టుకోలేక వేసారిపోతూ దేవుని వైపు చూడలేక దేవుడి మీద ఆనుకోలేక ఆ సమస్య చాలా భారంగా పెట్టుకుని, అయ్యో ఈ రుణబంధకాలు నేను తీర్చలేనేమో, ఈ బిడ్డకి నేను వివాహం చేయలేనేమో, ఈ గృహం నేను కట్టలేనేమో, ఈ వ్యాధి నా నుండి విడుదల అవ్వదేమో, ఈ సమస్యలు నాకు విడుదల అవ్వేమో అని ఎన్నో విధమైన అనాలోచనలతో వారి భారాలు వారే మోస్తూ దేవుడి మీద ఆనుకోకుండా, దేవుడి కృప కొరకు కనిపెట్టకుండా చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. కానీ నువ్వు నేను ఆ విధంగా ఏమాత్రం ఉండొద్దు. దేవుని పిల్లలుగా దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. మనం ప్రార్థన చేస్తే తీరలేని సమస్య అంటూ ఏదీ లేదండి. ఈ ఉదయకాలం ప్రార్థన ఒకవేళ నిర్లక్ష్యం చేస్తున్నావేమో గమనించుకో, అశ్రద్ధ చేస్తున్నావేమో, ఒక్కొక్కసారి చేసుకుందాంలే అని మనం ముందుకెళ్ళిపోతున్నామేమో. కానీ దేవుడికి ఇవ్వవలసిన సమయాన్ని దేవుడికి ఇచ్చి దేవుని సమయంలో మనం ఎక్కువ దేవుడి సన్నిధిలో మనం గడిపినట్లయితే, మన సమయాన్ని ఎక్కువ దేవునికి ఇచ్చినట్లయితే, మన భారమంతా ఆయనకు అప్పగించినట్లయితే, చెట్టుకు మంచు ఏ విధంగా ఆవరించి ఉంటుందో దేవుడి కృప కూడా మనకు ఆ విధంగా ఆవరించి మనకున్న ప్రతి సమస్య మంచులాగా విడిపోతుంది. అది మాత్రం నువ్వెప్పుడు గుర్తుపెట్టుకో. దేవుడి కృప నన్ను ఆవరించి ఉంటే నాకున్న ప్రతి సమస్య దేవుడు అతి తేలిగ్గా తొలగిస్తాడు. అదే విశ్వాసంతో మనం జీవించినట్లయితే దేవుడు మన మనకు నిత్య సంతోషాన్ని, సుఖాన్ని ఆయన మనకు అనుగ్రహిస్తాడు. ప్రార్థన చేసుకుందామా? దేవా, నీకు వందనాలు. ఈ ఉదయకాల సమయంలో ఈ కృపా వాగ్దానం ఏకీభిస్తున్న బిడ్డలందరినీ నీ చేతులకు అప్పగిస్తున్నాను. ప్రభువా, నీ బిడ్డలు ఏ సమస్యతో నలిగిపోతున్నారో, ఏ విధమైన ప్రభువా అపాయంలో, శోధనలో, కష్టంలో ఉన్నారో ప్రభా, ఇదిగో నీ వైపు చేతులెత్తుతుండగా ప్రభా, చెట్టుకు మంచు ఆవరించినట్లుగా మా ప్రతి సమస్యను విడిపించి నీ కృప చేత మమ్మలను ఆవరింపచేసి నాయన మమ్మలను బలపరచడానికి ఇష్టపడుచున్న దేవుడు అయ్యా. ఈరోజు ఈ కృపా వాగ్దానం ద్వారా తండ్రి నీ కృప మమ్మలను ఆవరించునుగాక అని ప్రార్థిస్తున్నాం. ఏకీభిస్తున్న బిడ్డలందరి జీవితాల్లో నీ కృప ఆవరించునుగాక. ఆమేన్, ఆమేన్.